హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Suni's cooking world. ఈరోజు వీడియోలో కృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకులతో అటుకుల లడ్డు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను, మీరు కూడా చూసేయండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక మందపాటి బాండీ పెట్టుకొని ఒక కప్పు అటుకులు అటుకులు తీసుకొని లైట్గా కలబెట్టుకుంటూ మంటని సిమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. ఇలా క్రిస్పీగా అయ్యే వరకు చేత్తో తుంచితే తునిగిపోతాయి. వేయించి ఒక ప్లేట్లో పోసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌలు, చిన్న బౌలు, పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ ఏదైనా తీసుకోవచ్చు. నేనైతే పచ్చి కొబ్బరి వాడుకున్నాను. ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలి. లైట్గా అన్నీ వేయించుకొని తీసి మిక్సీ జార్లో వేసేసుకోవాలి. తర్వాత ఈ విడివిడిగా మిక్సీ పట్టుకోవాలి. ముందు ఈ కొబ్బరిని ఇలా బరకగా పట్టేసుకోవాలి. తర్వాత ఇంకో జార్లో ముందు మనం వేయించి పెట్టుకున్న అటుకులన్నీ వేసి నాలుగు యాలకులు వేసేసి మూత పెట్టుకొని కొంచెం బరగ్గా పట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో ముందుగా మనం మిక్సీ వేసి పెట్టుకున్న కొబ్బరి పొడి అంతా వేసేసుకొని మెత్తగా పిండిలాగా కాదు, ఇలా రవ్వ రవ్వగా బరగ్గా పట్టుకోవాలి. పట్టుకొని ఒక ప్లేట్లో పోసుకోవాలి. తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఒక స్పూన్ జీడిపప్పు, ఒక స్పూన్ బాదం పప్పు ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే నెయ్యిలో హాఫ్ కప్ కన్నా, మనం ఇందాక అటుకులు ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కన్నా తక్కువ బెల్లం తీసేసుకొని అదే నెయ్యిలో వేసేసుకొని బాగా కలుపుతూ, వాటర్ ఏమీ వేయకుండా ఇలా కలుపుతూ అంతా ఒకసారి కరిగే వరకు, బెల్లం అంతా కరిగే వరకు మంట లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కరగనివ్వాలి. బెల్లం అంతా కరిగిన తర్వాత ముందుగా మనం పొడి చేసుకున్న అటుకులు కొబ్బరి మిశ్రమాన్ని వేసేసి బాగా కలిపేసేసుకోవాలి. రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకుంటూ మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలిపేసుకోవాలి.
కొంచెం మంచి ఫ్లేవర్ వచ్చింది ఆ నెయ్యిలో అదంతా వేగితే. అప్పటి వరకు కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా పాలు పోసుకోవాలి. కొలత ఏమీ లేదు, అలా చూసుకొని కొద్దిగా ఉండకి వచ్చేలాగా చూసుకొని పోసుకోవాలి. పోసుకొని అంతా కలిపేసుకోవాలి. పాలు పోసి కలుపుకున్నాక ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని అంతా బాగా కలుపుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. పైన ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. మంచిగా లడ్డూలు చుట్టుకునేటప్పుడు చేతికి అతుక్కోకుండా బాగా వస్తాయి. ఇలా నెయ్యి వేసుకొని బాగా అంతా కలిపేసుకొని కొంచెం చల్లారాక ఇలా లడ్డూల్లాగా చుట్టుకోవటమే. కృష్ణుడికి చాలా ఇష్టమండి అటుకులన్నా బెల్లమన్నా. ఈరోజు కృష్ణాష్టమి కదా, ఈరోజు దేవుడికి ఇలా చేసి నైవేద్యం పెట్టండి. ఇది ఇంకే పండగలకైనా, వినాయక చవితికైనా, ఎప్పుడైనా ప్రసాదంగా పెట్టుకోవటానికైనా చాలా ఈజీగా చేసుకోవచ్చు, హెల్తీగా ఉండిద్ది. ఇలా ఇంట్లోనే ఈ లడ్డూలు ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటాయి. ఎక్కువ రోజులు నిల్వ ఉండవు, ఒక నాలుగైదు రోజులు ఉంటాయి. Thank you for watching. ఈ వీడియో నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.